అనగా తేదీ 9/2/2026 మాకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు జగనన్న కాలనీ, బేతంచెర్ల టౌన్ అవుట్స్కర్ట్స్లో జగనన్న కాలనీ వెనకాల చెట్ల పొదల్లో ముగ్గురు వ్యక్తులు గంజాయి కలిగి ఉన్నారని చెప్పి సమాచారం మేరకు గజిటెడ్ ఆఫీసర్ అయిన డిటి బేతంచెర్ల గారిని మరియు ఇద్దరు విఆర్ఓలను పంచాయతీదారులుగా పిలిపించుకొని అక్కడకు చేరి జగనన్న కాలనీ వెనుక ఒక ముగ్గురు వ్యక్తులు పోలీసు వారిని చూసి పారిపోతుంటే వాళ్ళని వెంబడించి పట్టుకొని వాళ్ళ దగ్గర నేను గజిటెడ్ ఆఫీసర్ అయిన డిటి గారు చెక్ చేయగా వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క కేజీ గంజాయి, 3 కవర్లో 3 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం అనేది. దానికి గాను సాయంత్రం 5:30 గంటలకు వారి ముగ్గురిని పంచాయతీదారుల సమక్షంలో అరెస్టు చేసి వారి వద్ద నుండి 3 కేజీల గంజాయిని కేసు తదుపరి చర్య నిమిత్తం స్వాధీనపరచుకోవడం అనేది. వారిని ఇప్పుడు రేపు పొద్దున్న అనగా 10వ తేదీన కోర్టు ముందు హాజరుపెట్టడం జరుగుతుంది. దీంట్లో వీళ్ళ గంజాయి సప్లై చేసే మహబూబ్ బాషా అలియాస్ మరాఠా నంద్యాల టౌన్ అనే వ్యక్తి పరారులో ఉన్నాడు. అతని కోసం సెపరేట్ స్పెషల్ టీంను ఫామ్ చేయడం అయింది. త్వరలోనే అతన్ని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా గమనించండి, ఎవరైనా బేతంచెర్ల మండలంలో పట్టణ పరిధిలో కానీ, మండలంలో, గ్రామాల్లో కానీ ఎక్కడైనా కానీ అసాంఘిక కార్యకలాపాలు, నిషేధిత పదార్థాలు, మట్కా, గుట్కా, గ్యాంబ్లింగు, సారాయి, ముఖ్యంగా గంజాయి ఇట్లాంటివి ఎవరైనా కలిగి ఉంటే దయచేసి ప్రజలు పోలీసు వారికి సమాచారం ఇస్తే వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళందరినీ చట్టపరిధిలో శిక్షించడం జరుగుతుంది. ఎవరైనా ఎంతటి వారైనా కానీ దీంట్లో NDPS కింద కేసులు బుక్ చేసి వాళ్ళందరినీ జైలుకు పంపించడం జరుగుతుంది. దయచేసి ప్రజలు ఏదైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇస్తే వారి యొక్క వివరాలు, పేర్లు కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ప్రజలంతా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.